pushpa అంటే నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ అని పుష్పరాజ్ చెప్పినట్లుగానే
pushpa అంటే నేషనల్ అనుకుంటీరా, ఇంటర్నేషనల్.
ఇప్పుడు Pushpa two the rule cinema international wide గా రీచ్ అవుతోంది. ఐకాన్ స్టార్ allu arjun హీరోగా డైరెక్టర్ sukumar తెరకెక్కించిన పుష్ప టూ సినిమా టైటిల్ కు తగ్గట్టుగానే బాక్సాఫీస్ ను రూల్ చేసింది. హైయెస్ట్ కలెక్షన్స్ తో ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ రికార్డులను బ్రేక్ చేసి సరికొత్త రికార్డులను సృష్టించింది. ఓటీటీలోకి వచ్చిన తర్వాత ఈ మూవీ గ్లోబల్ ఆడియన్స్ దృష్టిని ఆకర్షించింది.
pushpa అంటే పేరు కాదు, pushpa అంటే బ్రాండ్.
తాజాగా సినిమాలోని పీలింగ్స్ పాటనులో పెర్ఫార్మ్ చేయడం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
వచ్చుండాయి పీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి పీలింగ్స్ పీలింగ్స్ వచ్చుండాయి.
అమెరికాలో ఫేమస్ బాస్కెట్బాల్ టోర్నీలో పీలింగ్స్ పాటను ప్రదర్శించారు. టెక్సాస్లో Houston Rockets Milwaukee Bucks game సందర్భంగా బ్రేక్ టైంలో దాదాపు నలభై ఐదు మంది డాన్సర్లు ఈ సాంగ్ కు డాన్స్ చేశారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఇందులో పుష్ప టూ సాంగ్ కి డాన్స్ చేస్తున్న సమయంలో స్టేడియంలో ఉన్నవారందరూ కేరింతలు కొడుతూ ఎంజాయ్ చేశారు.
వచ్చుండాయి పీలింగ్స్, వచ్చుండాయి పీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి పీలింగ్స్ పీలింగ్స్.
ఎన్బీఏ లాంటి ప్రపంచ వేదికపై ఈ పాటను ప్రదర్శించారంటే pushpa చిత్రానికి గ్లోబల్ రీచ్ వచ్చిందని అనడానికి ఇదే నిదర్శనమని బన్నీ అభిమానులు పోస్టులు పెడుతున్నారు. పుష్ప టూ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ అందించిన పాటలన్నీ మంచి హిట్ అయ్యాయి. పీలింగ్స్ సాంగ్ చాట్ బస్టర్ గా నిలిచింది. మలయాళ, తెలుగు లిరిక్స్ కలయికలో వచ్చిన ఈ డాన్స్ నంబర్ యూట్యూబ్ ను ఊపేసింది. సోషల్ మీడియాని షేక్ చేసింది. సినిమా రిలీజైనప్పుడు ఎక్కడ చూసినా ఈ పాటే వినిపించింది. allu arjun, rashmikamandanna స్టెప్పులను రీక్రియేట్ చేస్తూ నెట్టింట వేల కొలది రీల్స్ సందడి చేశాయి. ఈ క్రమంలో ఇప్పుడు ఎన్బీఏ వంటి ఫేమస్ బాస్కెట్బాల్ టోర్నీలో ఈ పాటను ప్రదర్శించడం విశేషం. గతంలో గుంటూరు కారం సినిమాలోని కుర్చీ మడతపెట్టి పాటకు కూడా ఎన్బీఏలో పెర్ఫార్మ్ చేశారు. పుష్ప టూ the rule సినిమాలో allu arjun సరసన rashmikamandanna హీరోయిన్ గా నటించింది. sreeleela కిస్సిక్ అనే స్పెషల్ సాంగ్ లో మెరిసింది. Fahad Fazil, జగపతి బాబు, sunil,
నా.
Anasuya భరద్వాజ్, రావు రమేష్, ధనుంజయ, తారక్ పొన్నప్ప, అజయ్, శ్రీతేజ్ తదితరులు ఇతర పాత్రల్లో నటించారు. Mythri Movie Makers బ్యానర్పై నవీన్ ఎర్నేని, రవి శంకర్ యలమంచిలి భారీ బడ్జెట్తో నిర్మించారు. డిసెంబర్ ఐదున రిలీజైన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఒక్క కోట్లు కలెక్ట్ చేసినట్లుగా నిర్మాతలు అధికారికంగా ప్రకటించారు.